హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది విలేజ్ టు విలేజ్ దారికి ఐదు ఎకరాల ఐదు గుంటల అమ్మకానికి ఉందండి. చాలా తక్కువ ధరలో ఉంది. మనకిది ఎట్లా అంటే స్క్వేర్ షేప్లో ఉంటుంది ల్యాండ్, ప్యూర్ రెడ్ సాయిల్. అక్కడ చెట్ల దగ్గర కనిపించేది రోడే. మనకు బాగుంటుంది. ఇది డైరెక్ట్ రైతు దగ్గరనే ఉంది. ఇది మనకి ఇది హైవే నుంచి హైవే నుంచి మనకి ఇది పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది.
అదే ఫస్ట్ సేవ్ చేసుకున్నాను. నీకు పంపిస్తున్నా వాటి
జనగాం జిల్లా నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు.
నా అంత పోయినాక నీ అంటే ఉండదు.
హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది.